హాయ్ అండి, జ్యోతి Matrimony కి స్వాగతం. ఆన్లైన్ వివాహ సంస్థలలో తెలుగు రాష్ట్రాలలోనే 24 ఏళ్లుగా తొలి స్థానంలో ఉంది జ్యోతి Matrimony సంస్థ. 10,000 మంది జంటలు ఈ వివాహ సంస్థ ద్వారా ఒక్కటయ్యారు అంటే వారు ఈ వివాహ సంస్థపై పెట్టుకున్న నమ్మకమే. మీకు ఎటువంటి శ్రమ లేకుండా జ్యోతి Matrimony సంస్థ యాజమాన్యం వారు తల్లిదండ్రుల స్థానంలో ఆలోచించి అనువైన సంబంధాలను తీసుకొని రావడంలో అపారమైన అనుభవంతో ప్రజల గుండెలలో స్థానం పొందింది. ఈ రోజు జ్యోతి Matrimony ఏ కమ్యూనిటీ నుంచి మ్యాచ్ తీసుకొని వచ్చిందో ఇక చూద్దాం. అయితే ఒక రిక్వెస్ట్, ఈ వీడియో మీరు ఒకింటి వారు అవ్వడానికి ఉపయోగపడితే మా సంస్థ ప్రయత్నం ఫలించినట్లే. ఒకవేళ ఈ మ్యాచ్ కనుక మీకు సూట్ అవ్వలేదు అని మీకు అనిపిస్తే మీ చుట్టాలకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. వారికైనా ఈ సంబంధం ఉపయోగపడచ్చేమో. ఇక అమ్మాయి డీటెయిల్స్కి వద్దాం. అమ్మాయి పేరు సరస్వతి, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1/8/1996, గుంటూరులో పుట్టింది. వీళ్ళు తెలంగాణ బ్రాహ్మణులు. వీరికి బ్రాహ్మణ శాఖలో సంబంధం కుదిరితే చాలు అనుకుంటున్నారు. ఇక అమ్మాయిది శతభిష నక్షత్రం, హైట్ వచ్చేసి 5.4 inches, MD general medicine చదువుకుంది. కొల్హాపూర్లో ఒక వెల్ రెప్యూటెడ్ హాస్పిటల్లో వర్క్ చేస్తుంది. తండ్రి గారు రిటైర్డ్ గవర్నమెంట్ గజెటెడ్ ఆఫీసర్, తల్లి గారు హౌస్ వైఫ్. అబ్బాయి మెడిసిన్ చదువుకొని ఉంటే ఒక హాస్పిటల్ కూడా పెట్టుకోవాలి అని అనుకుంటున్నారు. ఒకవేళ అలా కాకపోతే సివిల్ సర్వీసెస్లో వర్క్ చేస్తున్న అబ్బాయి అయినా పర్వాలేదు అనుకుంటున్నారు. పేషెంట్స్కి సర్వ్ చేయడం గొప్ప ఆలోచన కదా అని వీరి ఉద్దేశం. ఇక దైవకార్యం, స్వకార్యం ఈ రెండు లభ్యమవుతున్నాయిగా. పెళ్లి చేయాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల వారి కోసం మీరు jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోవాలి. హిందువులలో అన్ని కులాల వారి కోసం hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోవాలి. ఇది గమనించండి.